నేను గెలవాలి, నా కోసం కాదు, నన్ను వీడి వెళ్ళిన వాళ్ళ కోసం, నాకు తోడుగా నిలబడిన వారి కోసం, నలుగురికి సాయం చేయడం కోసం. నా పుట్టుక ఎవరికీ తెలియదు, కానీ నా చావు చరిత్ర సృష్టించేలా ఉండాలి. అందుకే నేను గెలవాలి. బయట వాళ్లకు నువ్వు ఎలా కనిపిస్తున్నావు అన్నది విషయం కాదు, నీకు నువ్వు ఎలా కనిపిస్తున్నావు అన్నదే ముఖ్యం. మనకు ఎల్లప్పుడూ ఏమైందని అడిగేవాళ్ళు, ఏం కాదులే అని చెప్పేవాళ్ళు మన పక్కన ఉండాలని కోరుకుంటాం. కానీ ఎవరున్నా లేకపోయినా ఎప్పటికీ తోడు నీకు నువ్వే తోడు అని గుర్తుపెట్టుకో. పుస్తకాన్ని చదివి విజ్ఞానం సంపాదించుకో, కానీ మనుషుల్ని చదవడం మాత్రం మర్చిపోకు. ఇప్పటి లోకంలో జ్ఞానం కంటే లోకజ్ఞానం చాలా ముఖ్యం. మీరు చెప్పే మాటలకు మరియు మీరు జీవించే జీవితానికి మధ్య దూరం ఉండనివ్వకండి. బానిసగా బ్రతికినంతకాలం ఊరంతా చుట్టాలే. ప్రశ్నించడం మొదలు పెడితే సొంతింటి వాళ్ళు కూడా శత్రువులుగా మారుతారు. ఒక్కసారి ప్రశ్నించి చూడు, నీ వాళ్ళెవరో తెలుస్తుంది. వస్త్రాలను చూసి దేహాన్ని, డబ్బును చూసి మనిషిని అంచనా వేయరాదు. గుండెల నిండా గుణగణాలను నింపుకున్నవారు గుడిసెలోనే ఎక్కువగా ఉంటారు. చెమట విలువ, డబ్బు విలువ, బ్రతుకు విలువ తెలిసినోడు ఇతరుల సంపాదనలో కడుపు కొట్టడు. అందుకే నిజాయితీగా బ్రతకండి. ఏదైనా నేను చెయ్యగలను, ఏదేమైనా నేను సాధించి చూపిస్తాను అనే నమ్మకం మన మీద మనకి ఉంటే అంతకన్నా మంచి ప్రేరణ మరొకటి ఉండదు. రెండు పదాలు నీ జీవితాన్ని మార్చేయగలవు. ఒకటి చెయ్యగలనని ఆత్మవిశ్వాసం, రెండు చెయ్యలేననే అపనమ్మకం. వీటిలో ఏది ఎంపిక చేసుకుని నడుస్తావో దానిపైనే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. మొదటగా మిమ్మల్ని మీరు ప్రేమించండి, ఆ తర్వాత పక్కవారి గురించి ఆలోచించండి. ఎందుకంటే మీ జీవితం మీకు ముఖ్యం. ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు. ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. ఈ రెండిటినీ సంపాదించుకున్న వారు అఖండమైన ఆనందాన్ని అనుభవిస్తారు. అదృష్టం అంటే ఆస్తులు అంతస్తులు కలిగి ఉండడం కాదు, ప్రతిరోజు మనల్ని గుర్తుపెట్టుకుని ప్రేమగా పలకరించే మనుషుల్ని కలిగి ఉండటం నిజమైన అదృష్టం. కష్టపడుతూ పైకి ఎదిగిన వాడికి విలువలతో కూడిన సంస్కారం ఉంటుంది. ఒక్కసారిగా పైకి ఎదిగిన వాడికి నువ్వెంత అనే అహంకారం ఉంటుంది. నవ్వడం మాత్రం నేర్చుకోండి, ఏడవడం మనతో ఉన్న వాళ్ళు నేర్పుతారు. మీ శత్రువుల మాటలను వినండి, ఎందుకంటే మీలోని లోపాలు తప్పులు అందరికంటే బాగా తెలిసేది వారికే. మన భవిష్యత్తును నిర్ణయించి మన జీవితాలకు అర్థం పరమార్థం తెలియజేసేది విద్యార్థి జీవితం. మీరు దేనినైనా కోరుకుంటే దాన్ని పొందే వరకు మీ ప్రయత్నాన్ని ఆపవద్దు. ఎదురు చూడటం కష్టంగానే ఉంటుంది, కానీ దాన్ని పొందలేకపోయినప్పుడు కలిగే బాధను భరించడం మరింత కష్టంగా ఉంటుంది.
మనుషుల్లో అద్భుతమైన skills ఉంటాయి. ముందుగా గంటల తరబడి మనతో మాట్లాడుతూ అలవాటు చేస్తారు. తర్వాత ఇగ్నోర్ చేసి రాత్రి పగలు మనల్ని ఏడిపిస్తారు.
Thank you for watching. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ ప్రెస్ చేసుకు పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.